ఇక్కడ హబక్కూకు అయితే తన కృంగినటువంటి పరిస్థితిలో, ఆరోగ్యము లేనటువంటి పరిస్థితిలో, ఆయన వణుకు వచ్చేటువంటి పరిస్థితిలో దేవుని ఆరాధించడానికి ఆయన ముందుకొస్తున్నాడు. దేవుని ఆరాధించడము ప్రధానము అంటున్నాడు. దేవుని ఆరాధించడము నాకు ప్రాముఖ్యము అంటున్నాడు. ఆయన్ని ఎందు ఎప్పుడైతే నేను సంతోషిస్తానో, ఆయన ఎప్పుడైతే నేను ఆరాధిస్తానో, ఆయన ఎప్పుడైతే నేను ఘనపరుస్తానో, ఆయన కొరకు ఎప్పుడైతే నేను వ్యయపరుస్తానో, అప్పుడే దేవుడు నాకు బలము, ఆయన నన్ను ఉన్నతమైన స్థానాలకు నడిపించేవాడుగా ఉన్నాడని ఆయన చెప్తున్నాడు. ఆ విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి విషయాలు ఏంటంటే, ఈ లోకంలో మనకు ఏది ఉన్నా ఏది లేకపోయినా అన్ని పరిస్థితుల్లో కూడా భౌతికంగా మనకు ఏది లేకపోయినా సరే దేవుడు మనకు ఒక అద్భుతమైన, లేదంటే ఒక ముఖ్యమైన, లేదంటే ఒక ప్రాముఖ్యమైన ఒక బహుమానం మనకి ఇచ్చినాడు. అది పాపము నుండి ఆయన రక్షించుట, రక్షణ అనేటువంటి బహుమానం మనకిచ్చారు. మరి పాత నిబంధనలో మన యొక్క పితరులు అయితే దేవుడు వారిని రక్షించాడు. వారికి కలిగినటువంటి పరిస్థితుల నుంచి, ఆ శత్రువుల నుంచి, ప్రమాదాల నుండి ఆయన రక్షించాడు వారిని. మనల్ని అయితే అట్ట కాదు. ఆయన మన కొరకు ఆయన పరలోకము నుండి ఈ లోకానికి మానవుడుగా ఆయన అరుదించాడు. పరిశుద్ధమైన మహిమగల శరీరాన్ని ఆయన విడిచి మరి మానవ శరీరాన్ని ఆయన ధరించుకున్నాడు. మానవ శరీరం అంటే అనేక బాధలు, కష్టాలు, దుఃఖాలు ఇవన్నీ కూడా ఉండేటువంటి శరీరాన్ని, పాప శరీరాన్ని ఆయన ధరించుకున్నాడు. ఆ దేవుడు అనేటువంటి ఆ స్థానం నుంచి ఆయన దిగి వచ్చాడు మన కొరకు. ఆయన దిగి వచ్చాడు మన కొరకు. ఆయన దిగి వచ్చి మన కొరకు ఆయన ప్రాణాన్ని అర్పించాడు. కలువరి శిలువలో ఆయన ప్రాణాన్ని మన కొరకు ఆయన అర్పించాడు. ఎందుకు? మనకు కలిగినటువంటి పాపపు కుష్టు, పాపము అనేటువంటి రోగము నుంచి మనల్ని ఆయన విడుదల చేయాలని, నిత్య నరకము అనేటువంటి ఉగ్రత మన కొరకు వేచి ఉంది అనేటువంటి దుఃఖం, ఆ దుఃఖము నుండి మనల్ని విడిపించడానికి, ఆ దుఃఖము నుండి మనల్ని సంతోషపరచడానికి ఆయన మన కొరకు చనిపోయాడు. ఆయన పాపములో ఉన్నాం, సాతాను యొక్క అధికారంలో ఉన్నాం, బంధించబడ్డాం.
మన యొక్క స్థితి ఏంటో మనం తెలియని స్థితిలో మనం ఉన్నప్పుడు, ఘనహీనులంగా మనం ఉన్నప్పుడు యేసుక్రీస్తు ద్వారా ఆయన రక్తంలో కడగబడి పాపం నుంచి మనం రక్షించిన తర్వాత దేవుని కుమారులు అయ్యేటువంటి అధికారం ఇచ్చాడు. అంటే ఇది ఒక ఘనత. ఘనత లేనటువంటి మనకు ఆయన మనల్ని ఘనపరిచాడు, దేవుని కుమారులు అయ్యేటువంటి అధికారం ఇచ్చాడు. అంతేకాకుండా పరలోక రాజ్యములో మనం చేరేటువంటి గొప్ప అవకాశాన్ని, ఇవన్నీ కూడా మనకిచ్చినటువంటి ఘనతలు. ఘనత లేనటువంటి మనకు ఆయన మరణము ద్వారా ఆయన మనకు ఘనతనిచ్చాడు. అంతేకాకుండా అల్పకాలమైనటువంటి ఈ ఆహారముకు బదులుగా నిత్య జీవము, నిత్యమైనటువంటి ఆహారం, దేవుని యొక్క వాక్యాన్ని ఇచ్చారు. దేవుని వాక్యం అనేటువంటి ఆహారాన్ని ఇచ్చారు. అంతేకాకుండా దేవుని యొక్క సర్వ సంపదలకు మనం వారసులంగా చేశాడు. సంపదలైనటువంటి మనలకు దేవుని యొక్క సర్వ సంపదకు మనల్ని వారసులుగా చేశాడు. ఇవన్నీ కూడా దేని వలన కలిగినవి? మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు మరణము ద్వారా, ఆయన అనుగ్రహించినటువంటి రక్షణ ద్వారా ఇవన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహించాడు. మరి హబక్కూకు అన్నట్టుగా నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించదను అన్నారు. అయితే మనం ఈ దినం మన రక్షణకర్త అయినటువంటి యేసు ప్రభును ద్వారా, మన రక్షణకర్త అయినటువంటి యేసు ప్రభు ద్వారా మన తండ్రి అయినటువంటి దేవుణ్ణి మనం ఆరాధించాలి. ఆయన యందు మనం సంతోషించాలి. ఆయన యందు మనం ఘనపరచాలి. ఆయన యందు మనం నిత్యము నిత్యము స్తుతించే వారంగా, నిత్యము ఆయన సన్నిధిలో మనం ఆయన ఆరాధించే వారంగా మనం ఉండినట్లయితే దేవుడు ఏం చేస్తాడంటే ఉన్నతమైనటువంటి స్థానంలో మనల్ని నిలబెడతాడు. ఉన్నతమైన స్థానంలో మనం నిలబడాలి. ఆయన బలము మనకి ఇవ్వాలి అంటే ప్రధానంగా మనం చేయవలసినటువంటి విషయం ఏంటంటే ఆయన సన్నిధిలో మనం ఆయన్ని ఆరాధించే వారముగా ఉండాలి. మన స్థితి ఏదైనా సరే, చెప్పాడు కదా, రోగమైన, బాధ అయినా, దుఃఖమైన, ఘనహీనత అయినా, లేమి అయినా, దరిద్రులమైనా సరే, వీటన్నిటితో మనకు సంబంధం లేదు. దేవుడు నిత్యమైన రక్షణ మనకి ఇచ్చాడు, నిత్యమైన స్వాస్థ్యాన్ని ఇచ్చాడు, నిత్యమైన ఆహారం ఇచ్చాడు, నిత్యమైనటివి ఆయన మనకు అనుగ్రహించాడు. కాబట్టి భౌతికమైనవి, తాత్కాలికమైనవి మనకు లేకపోయినా దేవుని స్తుతించాలా, దేవుని ఘనపరచాలా, దేవుని ఆరాధించాలని పరిశుద్ధాత్మ దేవుడు మనకు సెలవిస్తున్నాడు. ఆ విధంగా మనందరం కూడా ఏక మనస్సు కలిగి మన దేవుడైనటువంటి యెహోవాను మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా మనం స్తుతించి ఘనపరిచి ఆరాధించినట్లుగా దేవుడు మనకు సహాయం చేయునుగాక.